పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరి ఇరవై ఆరున ఒకే రోజు ఒకే కథాంశంతో విడుదలైన పోటీ చిత్రాలు ప్రతిభావారి శ్రీలక్ష్మమ్మ కథ, శోభనాచలావారి లక్ష్మమ్మ. శ్రీలక్ష్మమ్మ కథకు దర్శక నిర్మాత ఘంటసాల బలరామయ్య గారు, రచన చేసింది బలిజేపల్లి లక్ష్మీకాంత కవి, సంగీతం సమకూర్చింది సిఆర్ సుబ్బురామన్. టైటిల్ పాత్ర లక్ష్మమ్మగా నటించింది అంజలీదేవి గారు. అంతవరకు గ్లామర్ పాత్రలకే పరిమితమైన అంజలీదేవి గారు మొట్టమొదటిసారి పతివ్రత పాత్రలో కనిపించింది శ్రీలక్ష్మమ్మ కథలోనే. ఇతర ముఖ్య పాత్రల్లో అక్కినేని నాగేశ్వరరావు, కస్తూరి శివరావు, సూర్యప్రభ మొదలైన వారు నటించారు. పోటీ చిత్రం లక్ష్మమ్మ నిర్మాణ ప్రయత్నాలు పంతొమ్మిది వందల నలభై ఏడులోనే మహతీ పిక్చర్స్ బ్యానర్లో మొదలయ్యాయి. భానుమతి, సిహెచ్ నారాయణరావులు ప్రధాన పాత్రలు. భానుమతి గారి భర్త రామకృష్ణ గారు దర్శకుడు. ఆ ప్రయత్నాలు మధ్యలోనే ఆగిపోయి మరొక రెండు బ్యానర్స్ మారి చివరకు శోభనాచల పిక్చర్స్ బ్యానర్లో మిర్జాపురం రాజాగారు నిర్మించారు. రచయిత గోపీచంద్ గారే దర్శకత్వం చేశారు. ఆయన దర్శకత్వం చేసిన తొలి చిత్రం కూడా ఈ లక్ష్మమ్మ. ప్రధాన పాత్రలు సిహెచ్ నారాయణరావు, కృష్ణవేణి గారులు పోషించారు. సంగీతం ఘంటసాల గారు. రెండు సంస్థలు పోటాపోటీగా హడావిడిగా నిర్మించి విడుదల చేసిన ఈ చిత్రాలను వారం వారానికి థియేటర్లు పెంచుతూ ఇద్దరూ కూడా మా చిత్రమే ప్రజాదరణ పొందింది అంటే మా చిత్రమే అని ప్రచారం చేసుకున్నారు. ఈ రెండు సినిమాల గురించిన సమగ్ర టాక్ షోని యూట్యూబ్లో Kiran Prabha స్పేస్ లక్ష్మమ్మ అని సెర్చ్ చేసి వినొచ్చు.